ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా మీ అందరి తరపున బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు ఏమి చెప్పబోతూ ఉన్నారు అంటే, తల్లి ముక్కోటి దేవతల సాక్షిగా ఈ రోజున గురువారం రోజు నువ్వు నీ సాయిని తాకమ్మ, చేసిన చెడు కర్మలు పోతాయి, ఇది నీకు అదృష్టంతో సమానం, ఈ అదృష్టం నీదే తల్లి అని చెప్పి సాయినాథుడు ఈరోజు మనందరి కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ సాయినాథుడు చెప్పినట్లుగా నమ్మకంతో ఈ రోజున నీ బాబాను తాకితే గనక జీవితంలో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నా, అలాగే ఈరోజు సాయినాథుడు మనకు అందించిన సందేశం ఏంటో, బాబా వారి ఆంతర్యం ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని తప్పకుండా చూడాలి. మనం ఎంత నిజాయితీగా బ్రతుకుతూ ఉన్నా కూడా కష్టాలను అనుభవిస్తూ ఉంటాం. మరి అలాంటి సమస్య ఎక్కడి నుంచి పుట్టిందో అర్థం కాదు. ఆ సమస్యల వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాం. సాయినాథుడుతో మనం ఎన్నో విషయాలు విన్నవించుకుంటూ ఉన్నా కూడా ఆ సమస్య తీరడం లేదు అని బాధపడతాం. ఈరోజైతే బాబావారు ఆ సమస్యను పరిష్కరించాలి అని అనుకుంటున్నారు కనుకనే, తల్లి ఒక్కసారి నన్ను తాకమ్మా, నన్ను తాకిన నీకు ఈరోజు నీ సమస్యకు పరిష్కారం తెలియచేసే వెళ్తాను అని చెప్పి అని అంటూ ఉన్నారు. ఈరోజు ముక్కోటి దేవతల సాక్షిగా చెప్తున్నానమ్మా. అంటే ఈ సాయి స్వయంగా నీకు నీ ఇంటికి ఎలా వస్తానో నీ చెడు కర్మలన్నీ తొలగించేస్తాను. నువ్వు నా పైన నమ్మకం ఉంచుకుంటే చాలు బిడ్డ. నీకోసం ఎన్నో కోసుల దూరం నుండి వచ్చాను. ఈ సాయిని గుర్తుపట్టలేవా? కాలంతో పాటు మౌనంగా ఉండి చూస్తేనే కదమ్మా నీకు తెలిసి వస్తుంది. నువ్వు పలకరిస్తే గాని పలకని బంధాలు ఎన్నో, నీ పలుకు కోసం ఎదురు చూసే బంధాలు ఏవేవో ఉన్నాయి. మరి నిశ్చలంగా ఉన్న నీరు, ఒంటరిగా ఉన్న మనిషి, ఈ రెండు ఒకటే. ఒకసారి చూస్తేనే కదమ్మా తెలుస్తుంది మదిలో ఎన్ని అలజడులు ఉన్నాయి అని. నీ బాబాతో ప్రతిక్షణం నీ బాధను పంచుకుంటూనే ఉన్నావు. నువ్వు చెప్పినా చెప్పకపోయినా నీ మనసులోని ఆవేదన నేను గ్రహించగలను తల్లి. ఈ కలియుగంలో నువ్వు 100 మంచి పనులు చేసి ఒక్క చెడ్డ పని చేసినా చెడ్డోడవే అని పిలుస్తూ ఉంటుంది ఈ ప్రపంచం. 100 చెడ్డ పనులు చేసి ఒక్క మంచి పని చేసినా కూడా మంచోడవే నువ్వు అని అంటుంది. దీనంతటికీ నీ గతంతో పని లేదు. నువ్వెలా బ్రతుకుతున్నావు, ఎలా ఉన్నావు అన్నదే చూస్తారు. కానీ ఏడుపు వచ్చినప్పుడు ఒక్కరే ఏడవాలి కదా. నువ్వు వచ్చినప్పుడు నలుగురితో నవ్వాలి. అందరితో ఏడిస్తే నాటకం అంటారు, ఒక్కరే నవ్వితే పిచ్చి అంటారు. జీవితమే ఒక విచిత్రంగా కనిపిస్తుంది కదూ.
కానీ ఈ జీవితంలో నువ్వు పోరాడాలి, గెలవాలి. ఎందరో నీకు తగులుతారమ్మా, కానీ అందరూ నీలాగా ఉండరు. అందరితోనూ మసులుకో. జీవితంలో 100 కష్టాలు ఉన్నా భగవంతుడు ఉన్నాడని నమ్మేవారికి ఎక్కడో చోటైతే ఎప్పుడో ఒకప్పుడు తలరాత ఖచ్చితంగా మారుతుంది. నువ్వు నమ్మి చూడు, ఈ సాయిని గుండెల్లో పెట్టుకుంటావు. సాయి చెప్పింది చేస్తావు, స్మరిస్తావు, ప్రతిక్షణం సాయి ధ్యానం చేస్తావు. నన్ను తలుచుకోగానే నీ వెంటే నేను నడుస్తాను, నీ కష్టాన్ని నేను పంచుకుంటాను. మనమే గొప్పవాళ్ళం అనుకుంటే భగవంతుడు మనకన్నా గొప్పవాడు. మనం ఒకరిని బాగు చేయకపోయినా పర్వాలేదు, కానీ మనకంటే గొప్పవాడు లేడు అనుకుని ఇంకొకరిని బాధ పెట్టకూడదు. నువ్వు నీలాగా బ్రతకడం నేర్చుకో బిడ్డ. అందరూ నీతో ఉన్నప్పుడు భగవంతుని దృష్టి నీపై ఉందని సంతోషంగా ఉండు. ఏకాకి అయినప్పుడు భగవంతుడే నీతో ఉన్నాడని నమ్మకంతో బ్రతుకు. అప్పుడు నీకు అడుగడుగునా నీ జీవితంలో నీకు దారి చూపిస్తాడు ఆ భగవంతుడు. మనసు నిండా ఈర్ష్య ద్వేషాలు నింపుకొని శరీరాన్ని మాత్రమే శుభ్రం చేసుకుని గుడికి వెళ్తూ ఉంటారు చూడు, అలాంటి వారికి ఎటువంటి ప్రయోజనము చేయడు. దానం చేసే గుణం లేకపోతే దండాలు పెట్టే ఏ దైవము నిన్ను కాపాడడు. తల్లి, జీవితంలో నటించడం నేర్చుకోకపోయినా నటించే వారిని గుర్తించడమైనా నేర్చుకోవాలి. లేకపోతే అన్నింటిలోనూ నష్టపోతాం. ఒకరి మోసం బయటపడిన తరువాత నిలదీయడానికి ప్రయత్నించవద్దు. ఎందుకో తెలుసా? వాళ్ళు చేసింది కరెక్టే అని సమర్థించుకోవడానికి తిరిగి నీ పైన నిందలు వేయటానికి కూడా వెనుకాడరు. కనుక వారిని అలా వదిలి పరమాత్ముడే చూసుకుంటాడు. ఒకరిపై నువ్వు ఖర్చు చేసిన జీవితం విలువ, వారితో గడిపిన క్షణాలు, అర్థం లేని ప్రశ్నలు, దొరకని సమాధానాలు, పొందిన ప్రేమలు, కలిగిన విభేదాలు, తెగిన బంధాలు, దూరమైన మనుషులు, నేర్చుకున్న గుణపాఠాలు, మిగిలిన జ్ఞాపకాలు ఎన్నో మన జీవితంలో నేర్పిస్తాయి. తల్లి, మనసు నిండా స్వచ్ఛమైన ప్రేమ ఉన్నవారికి గుండె నిండా బాధ, నిద్ర లేని రాత్రులు ఖచ్చితంగా ఉంటాయమ్మా. మౌనం స్త్రీ యొక్క అతిపెద్ద రోదన. ఆమె మాట్లాడకుండా ఉందంటే ఆమె హృదయం మాటలను కూడా వెతుక్కోలేనంత అలసిపోయిందని అర్థం. తల్లి, నువ్వు అంత బాధపడుతుంటే ఒక్క క్షణం నువ్వు ఈ సాయి చిత్రపటం ముందు కూర్చో, సాయి విగ్రహం ముందు కూర్చుని సాయిని చూడు, సాయి నామస్మరణ చెయ్యి. నీకు ఏదో ఒక సందేశం ద్వారా నీ సమస్యకు పరిష్కారం చెప్పే వెళ్తాను. కోపం మనుషులకు ఉన్న అతిపెద్ద శాపం తల్లి. ఇది బంధాలను, మనుషులను దూరం చేస్తుంది. మనుషులకు కోపం రాకుండా ఉండడం కష్టంగా ప్రయత్నిస్తే వచ్చిన కోపాన్ని నియంత్రించుకోవడం చాలా సులభం. ఇష్టపడినంత మాత్రాన అది కంపల్సరిగా ప్రేమే అవనవసరం లేదు. ఒక్కోసారి అపరిచిత బంధాల కోసం మనసు విచలితమవుతుంది. తల్లి, నువ్వు చేసిన మంచి పని ఎంతమంది చేశారన్నది ముఖ్యం కాదు.
ఆ పని వల్ల ఎందరి జీవితాలు బాగుపడ్డాయి అన్నదే ముఖ్యం. ఈరోజు బాబా ఎంతో కష్టంతో ఉన్నాను, నాకేమీ లేదు, నేను ఇంకొకరికి ఏం సాయం చేయగలను అని నువ్వు అంటున్నావు. కానీ బిడ్డ, నువ్వు ఎవరైతే నమ్మారో, నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారి ఇళ్లల్లో ఖచ్చితంగా ఒకరికి సహాయపడేంత శక్తిని నేను కల్పించాను, కల్పిస్తున్నాను కూడా. రక్తం, చెమట, గౌరవం మొదటిని రెండు నువ్వు ఇవ్వగలిగితే మూడో నువ్వు సంపాదించుకోగలుగుతావు. ఎప్పుడైనా సరే కష్టపడి పైకి రావాలి. ఒకరిని కష్టపెట్టే ఇష్టాన్ని లాక్కోలేము, బాధ పెట్టే బంధాన్ని నిలుపుకోలేము. అందుకే నిన్ను కోరి వచ్చిన ప్రేమను చక్కగా పదిలపరుచుకో తల్లి. నీకు నీ బాబా ప్రతి విషయంలోనూ వెన్నంటి నడిపిస్తాను. నీకు ఎప్పుడైనా సరే కానీ నీ బాబా అని పిలిచిన నిన్ను కోరి వచ్చిన స్నేహాన్ని నిలుపుకో. నిన్ను కాదని వెళ్ళిన బంధాన్ని మరచిపో. నొప్పించకుండా ఉండడానికి అబద్ధం చెప్పినా తప్పు లేదేమో కానీ ఒకరిని మెప్పించడం కోసమో మెప్పు పొందడం కోసమో ఎప్పుడూ అబద్ధం చెప్పకూడదు. జీవిత సత్యం ఇది. తీయటి నీరు నింపుకున్న బావి మౌనంగానే ఉంటుందమ్మా. ఉప్పు నీటితో ఉన్న సముద్రం గర్జిస్తూ ఉంటుంది. అందుకే అంటారు, అజ్ఞాని అరుస్తూ ఉంటాడు, జ్ఞాని మౌనంగా ఉంటాడు. ఎందుకంటే జ్ఞానంతో కూడిన బుద్ధి ఉన్నవాడు ఎప్పటికీ సంతోషంగానే ఉంటాడు. మనం మాత్రమే ఎదగాలనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి ఎవరు ఉండరు. మన చుట్టూ ఉన్నవాళ్ళు కూడా ఎదగాలి అనుకున్నప్పుడే మనం పడిపోతే పట్టుకోవడానికి 10 చేతులు వస్తాయి. నువ్వు ఎంతమంది చేతులను అలా పట్టుకోగలిగితే అంతమంది నీ చుట్టూ ఉంటారు. నువ్వు కేవలం కోరిక కోసం మదన పడుతున్నావు. కోరిక తీరితే బాగుంటుంది అనుకుంటున్నావు. కానీ నా బిడ్డలను నేను చూశాను, కోరిక తీరగానే నన్ను పూర్తిగా మర్చిపోతారు. తల్లి, ఆనందం వస్తువుల్లో ఉండదు, మనసులో ఉంటుంది. సుఖశాంతులు సంపదలో ఉండవు, సంతృప్తి పడడంలోనే ఉంటుంది. ఎంత సంపాదించినా సంతృప్తి లేని జీవితానికి శాంతి అనేదే ఉండదు. నువ్వు కోరికల ముసుగులో పడ్డావు, చచ్చిపోతున్నావు, ఇతరులతో పోల్చుకుంటున్నావు. నువ్వు ముందు ఇతరులతో పోల్చుకోవడం మానేసేయాలి. నువ్వు నీలాగా బ్రతుకు. నీకేముంది? ఆ భగవంతుడు ఈ సమయానికి ఏమిచ్చాడు? కడుపు నిండా 3 పూటల అన్నం తింటున్నావా? 10 మందికి సహాయం చేసే స్తోమతని కలిగి ఉన్నావా? నీ వాళ్ళతో నువ్వు ఆనందంగా ఉన్నావా అని చూసుకోవాలి. ప్రయత్నం ఎప్పుడూ వృధా కాదమ్మా. అది విజయం దిశగా చేసే ప్రయాణం. అడుగులు చిన్నవిగా కనిపించినా ముందుకు సాగడమే ముఖ్యం. అపజయాలు నీకు నిలువెత్తు పాఠాలు. వాటితోనే నిజమైన విజయం సొంతమవుతుంది. ఆత్మవిశ్వాసం నీకు అసలైన బలం. దాన్ని కోల్పోవద్దు. సమయం కష్టంగా అనిపించినప్పుడే నిజమైన వీరులు ఎదురు నిలుస్తారు. గెలుపు కోసం మొదట నిన్ను నువ్వు గెలవాలి. అది నేర్చుకుంటే నువ్వు ఎప్పటికైనా ఏదైనా సాధించగలుగుతావు. బిడ్డ, తన లోపల ముత్యాలు రత్నాలు ఉన్నాయని సముద్రం ఎవరికి చెప్పింది చెప్పు? ఎవరికీ చెప్పదు. సమయం వచ్చినప్పుడు అలల రూపంలో ఒడ్డుకు చేరతాయి. అలాగే మనం నీతిమంతులమని, మనకు మనంగా గొప్పవారమని ఎవరికీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. సమయం సందర్భాన్ని బట్టి అదే బయటపడుతుంది. నువ్వు నీలాగా బ్రతుకు. గెలిచే వరకు తెలియదు కావలసిన వారు ఉన్నారని, డబ్బు సంపాదించే వరకు తెలియదు ప్రేమించే వాళ్ళు ఉన్నారని, పలుకుబడి వచ్చే వరకు తెలియదు పలకరించే వాళ్ళు ఉన్నారని. నిజంగా పోగొట్టుకుంటే కానీ తెలియదు ఎంతమంది మనకు ఉన్నారు అనేది. కానీ ఇవన్నీ సాధించినప్పుడు తప్పకుండా మన నుండి దూరమైన వారు తిరిగి మన దగ్గరకు రాగలరు. మనసు పెట్టి ఆలోచిస్తే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఈ పనిలో విజయం చేకూరుతుంది. మనసు పెట్టి చదివితే చదువు కూడా వంటపడుతుంది. మనసు పెట్టి పూజ చేస్తే ఆ పూజకు సార్థకత వస్తుంది. మనసుతో చేసే పనులు ఇంత మంచివైనప్పుడు మనసుతో చూసే మంచితనానికి కాక కళ్ళతో చూసే ఆడంబరాలకు విలువ ఎందుకు చెప్పు తల్లి. నువ్వు ఎంత తెల్లగా ఉన్నా నీడ మాత్రం నల్లగానే ఉంటుంది. నువ్వు ఎంత నల్లగా ఉన్నా రక్తం మాత్రం ఎరుపులోనే ఉంటుంది. మంచితనం రంగుల్లో లేదు, మంచి మనసులో ఉంటుంది. 100 కుక్కలు ఒక్కటై ఒక్కసారిగా మురిగితే ఒక్క సింహగర్జనానికి సమానం అవుతుందా? ఎంతమంది గట్టిగా అరిచి ప్రచారం చేసినా ఒక నింద ఎప్పటికీ నిజం కాదు, కాలేదు కూడా. తల్లి, మన గురించి నలుగురు ఏమనుకుంటున్నారు అని ఆలోచించే కంటే మన గురించి మనం ఏమనుకుంటున్నాము అన్నదే ముఖ్యం. ఎందుకంటే మన జీవితం మనదే, మనకు వచ్చే కష్ట నష్టాలు మనవే, మనమే భరించాలి. గొప్పగా బ్రతకడం సాధ్యం కాకపోవచ్చునేమో, కానీ తృప్తిగా జీవించడం మన చేతుల్లోనే ఉంటుంది. తల్లి, తాను కూర్చున్న కొమ్మ విరిగిపోతుందేమో అన్న భయం పక్షికి ఉంటుందా? అస్సలు ఉండదు. ఎందుకంటే ఏ పక్షి కూడా తన వాళ్ళను నమ్ముకోదు, తన రెక్కల్ని మాత్రమే నమ్ముకుంటుంది. అయినా జీవితంలో నువ్వు నీ పనితనాన్ని నమ్ముకోవాలి, నీ కష్టాన్ని నమ్ముకోవాలి. అంతేగాని ఇతరుల కష్టాన్ని ఆశించకూడదు. కష్టాలు మన సామర్థ్యాన్ని బయటకు తీస్తే సుఖాలు మన బలహీనతను బయటకు పెడతాయి. అవమానాలు ఒక మెట్టు ఎక్కేలాగా చేస్తాయి. నిందలు మన సహనానికి పరీక్ష పెడతాయి. హేళనలు మన విజయానికి దోహదపడతాయి. సమస్యలు ఉన్నాయని బాధపడవద్దు. ఏ సమస్య ఎందుకు వచ్చింది అని ఆలోచించు. పరిష్కారం నీకే దొరుకుతుంది. ఈ సాయి ఉన్నంత వరకు నిన్ను ఓడనివ్వను. ఎప్పటికైనా సరే గెలిచి తీరాలి. నువ్వు విజయాన్ని సాధిస్తావు. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి బిడ్డ. ఆహారంలో భక్తి ప్రవేశిస్తే ప్రసాదం అవుతుంది. ఆకలికి భక్తి తోడైతే ఉపవాసం అవుతుంది. నీటిలో భక్తి ప్రవేశిస్తే తీర్థం అవుతుంది. యాత్రకు భక్తి తోడైతే తీర్థయాత్ర అవుతుంది. సంగీతానికి భక్తి తోడైతే కీర్తన అవుతుంది. గృహంలో భక్తి ప్రవేశిస్తే దేవాలయం అవుతుంది. సహాయంలో భక్తి ప్రవేశిస్తే సేవ అవుతుంది.
పనిలో భక్తి ఉంటే పుణ్య కర్మ అవుతుంది బిడ్డ. నువ్వు ఆలోచించు ఎప్పుడైనా సరే, కానీ నీ బాబా చెప్పిన మాటల్లోని అర్థాన్ని గ్రహించు. నీకు ఎప్పుడూ కూడా నేను వెన్నంటి ఉన్నానని నువ్వు ఆలోచించుకో. ఒక్కసారి ఈ సాయి ఏం చెప్తున్నానో తెలుసుకో. కష్టం కన్నీళ్ళనే కాదమ్మా, కొన్ని నిజాలను బయటకు రప్పిస్తుంది. దాపరికాల ముసుగును తొలగించేస్తుంది. వాస్తవాలు వెలుగు చూపేలా చేస్తుంది. కష్టం కూడా ఒక మంచి నేస్తమే. నీలోని ధైర్యం, నీ సామర్థ్యం నీకు తెలిసేలా చేయడానికి ఈ కష్టం వచ్చింది అనుకో. భగవంతుడు నీకు పెట్టిన పరీక్ష అనుకో. అంతేగాని డీలా పడిపోకూడదు. నీలోని ధైర్యం, నీలోని సామర్థ్యం బయట పెట్టాలి. నీ భవిష్యత్తుకు మార్గాన్ని వెతికేలాగా చేస్తాయి. అందుకే కష్టాన్ని కూడా ఆనందంగానే ఆహ్వానించాలి. నమ్మకం అనేది ఒక చిన్న పదమే. దీనిని చదవడానికి ఒక్క సెకండే పడుతుంది, ఆలోచించడానికి ఒక్క నిమిషం పడుతుంది, అర్థం చేసుకోవడానికి ఒక రోజు పడుతుంది. కానీ నిరూపించుకోవడానికి ఒక జీవితకాలం సరిపోదు. అదే నమ్మకం, నమ్మకానికి ఉన్న విలువ. నువ్వు ఆ నమ్మకాన్ని ఎప్పటికీ కోల్పోవద్దు. సమస్య అనే కలుపు మొక్కలు వస్తూనే ఉంటాయి. అందుకని పొలం వదిలి వెళ్ళగలమా? కలుపు మొక్కలను తప్పిస్తూ జీవించాల్సిందే కదా. ఎంత కష్టం వచ్చినా నీకు నువ్వే ఓదార్చుకోవడం నేర్చుకోవాలి. ఎందుకంటే నీ కష్టాలు చూసి నవ్వుతారే తప్ప నా అని ఎవ్వరు నీ దగ్గరికి రారు. అలా అని కష్టం వచ్చింది కదా అని దగ్గరకు తీసుకుంటారా అంటే అది లేదు. అన్ని భయాలు పిరికితనం కాదమ్మా. కొన్ని భయాల వెనుక బాధ్యతలు ముడిపడి ఉంటాయి. ఆ బాధ్యతలను నువ్వు నిర్వర్తిస్తూ ఉండు. నీ కుటుంబాన్ని చక్కగా పోషించు. ఆనందంతో గడుపు. అందనంత వరకు అన్నీ అందంగానే కనిపిస్తాయి. అందిన తర్వాత అందమైనవి కూడా అలుసైపోతాయి. అది మనిషి అయినా వస్తువు అయినా సరే. కళ్ళతో చూసినవన్నీ నిజమని భ్రమపడకండి. ఎందుకంటే ఒక్కోసారి దూరం నుంచి చూస్తే ఉప్పు కూడా చక్కెరలాగానే కనపడుతుంది. జీవితం అలాగే కనిపిస్తుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ మనకు మంచి వాళ్ళలాగా ఉండవచ్చు, కానీ వాళ్ళల్లో ఉన్న మనస్తత్వం మనకు తెలియకపోవచ్చు. కాలం అనేది పారే నది లాంటిది. ఒకసారి తాకిన నీటిని రెండవసారి తాకలేము. ఎందుకంటే అవి ఆగకుండా పయనిస్తూనే ఉంటాయి కనుక. అలాగే జీవితంలోని ప్రతి క్షణాన్ని ఆనందంగా గడపడమే మనిషి లక్షణం. ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే కోరిక కంటే ఉన్నంతలో సంతృప్తిగా బ్రతకాలనే ఆలోచన కూడా విలువైనది. అందుకే ఎప్పుడూ కోరికలతో సతమతం అవడం కంటే ఈ సమయానికి నాకు ఇది ఉంది, నేను దీంతో తృప్తి చెందుతాను, నేను భగవంతుని నమ్ముకున్నాను, భగవంతుడు తప్పకుండా నాకు సహాయానికి ఏమైనా చేస్తారు సమయానికి అన్నది భగవంతుడికి తెలుసు కనుక నేను దాని గురించి ఆలోచించను. ఈరోజు ఈ కష్టం వచ్చింది కదా అంటే దానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. అందుకే ఈరోజు నాకు ఈ సాయి పరీక్ష పెట్టాడు. నేను ఇందులో నెగ్గాలి కదా. మరి నెగ్గాలి అంటే నాకు బాబావారు అంతటి శక్తిని ప్రసాదించాలి. నేను అంతటి నమ్మకాన్ని పెట్టుకున్నాను బాబా మీద. తప్పకుండా నేను గెలుస్తాను, ఈ కష్టం నుండి బయటపడతాను, కోరుకున్నది సాధిస్తాను అన్న పట్టుదలతో నువ్వు ఉండు బిడ్డ. తప్పకుండా నువ్వు అనుకున్నది సాధిస్తావు. నీ వాళ్ళతో ఆనందంగా ఉంటావు. నీ కోరిక కూడా నెరవేరుతుంది. నువ్వేమీ చింతించకు. తూటా కంటే శక్తివంతమైనది మాట. ఒక్క మాటతో సంబంధం తెంచుకోవచ్చు, ఒక్క మాటతో లేని బంధాన్ని కూడా పంచుకోవచ్చు. మరి నువ్వు నీ చుట్టూ ఉన్న వాళ్ళతో ఎలా బ్రతుకుతున్నావో ఒక్కసారి నీ అంతరాత్మను అడిగి చూడు. నీ వాళ్ళు నిన్ను ఏ విధంగా ఇబ్బందులు పెడుతూ ఉన్నారు, నిన్ను ఎంత ఆప్యాయంగా ప్రేమతో చూస్తున్నారు ఒక్కసారి ఆలోచించు. అలాంటి వారిని ఏ విధంగా నువ్వు దగ్గరకు తీసుకోవాలి, దూరం పెట్టాలి అన్నది నీ చేతుల్లోనే ఉంది. నువ్వే నీ జీవితానికి ఒక నిర్ణయం తీసుకోవాలి. తల్లి, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఒకరితో మాత్రం దయచేసి పంచుకోవద్దు. నీ సమస్య ఎంత ఉన్నా, ఎంత పెద్ద సమస్య అయినా సరే భగవంతుని ముందు కూర్చుని మనసులో ఆవేదన చెందు. అంతేకాని నువ్వు మనిషితో చెప్పుకుంటే ప్రయోజనం ఉండదు. నువ్వు ఇంకా దిగజారిపోతావు. కనుకనే బిడ్డ, నీకు ఏ సమస్య వచ్చినా ఈ సాయి ఉన్నాను అన్నది మాత్రం మరచిపోవద్దు. సమస్యలు ప్రతి జీవికి వస్తాయి, కానీ అనుభవించే శక్తికి ప్రసాదించమని కోరుకోవాలి. అంతేకాని కోరికలతో సతమతం అవ్వకూడదు. అనుకున్నవన్నీ సమయానికి భగవంతుడు చేరుస్తాడు. నువ్వు సుఖంగా ఉండు అని సాయినాథుడైతే ఈరోజు మనందరికీ కూడా ఒక చక్కటి సందేశాన్ని అయితే అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం నచ్చిన వారు అందరూ కూడా ప్లీజ్ అండి, దయచేసి మరికొంతమందికి షేర్ చేయండి. మీరందరూ కనుక ఈ వీడియోకి అందరికీ షేర్ చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది. మీకు మంచి సాయినాథుని సందేశంతో మరలా కలుసుకునేంతవరకు మీ అందరికీ కూడా సాయినాథుని ఆశీస్సులు కలగాలి అని చెప్పి ఇవాళ రోజున మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నానండి. బాబావారు ఏది చెప్పినా కూడా 100కు 1000% నమ్మకంతో మనం కనెక్ట్ అయ్యామంటే బాబా మన ముందు వెనక ఉండి సాయినాథుడే నడిపిస్తారు. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.